హలో అండి, welcome to my channel పుష్యంతో పయనం. నేను పుష్యమి. వినాయక చవితికి మనందరం తప్పకుండా వెలక్కాయనైతే కడతాం కదా పాలవెల్లిలో. సో మీరైతే దేనికి యూస్ చేశారు, నేను దేనికి యూస్ చేశానో చూపిస్తాను పదండి. ఇలా వేడి వేడి అన్నంలోకి వెలక్కాయ రోటి పచ్చడి చేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకుని అలా కలుపుకుని తింటే అసలు అద్భుతంగా అనిపించింది. పుల్ల పుల్లగా ఎంత బాగుందో నిజంగా. సో ఈ సీజన్కి ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. సో రెసిపీ చెప్పేస్తాను పదండి. ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకుని దోరగా అయితే వేయించుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అన్నమాట. సో మీరు తినే కారాన్ని బట్టి పది నుంచి పదిహేను వరకు వేసుకోవచ్చు ఎండుమిర్చి. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే పది అలా వేసుకోండి. సో మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. సో ఇవి కూడా కొంచెం క్రంచీగా అయినాయి అనిపించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. సో దీంట్లోకి మనం చింతపండు అది ఏం వాడనవసరం లేదు, ఎందుకంటే వెలక్కాయ మనకి కొంచెం పులుపు అనేది ఉంటుందన్నమాట. ట్యాంగీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. సో ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్గా పౌడర్ని అయితే చేసుకోండి. సో వెలక్కాయని ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే లాస్ట్లో నేను మీకు చెప్తాను. సో ఇలా పౌడర్ చేసేసుకున్న తర్వాత అందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు మీకు రుచికి సరిపడా వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా వస్తుందన్నమాట కన్సిస్టెన్సీ. సో దీన్నంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వెలక్కాయని బద్దలు కొట్టి ఇలా తీయాలండి, లేదంటే మామూలుగా అయితే రాదు, చాలా హార్డ్గా ఉంటుంది కదా పైన. సో ఇలా వేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్లు వేసుకొని గ్రైండ్ చేయాలి. సో గోరువెచ్చగా వేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ అనుకోవచ్చు. సో దీనికి తాలింపు అయితే కంపల్సరీ, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో అదే ప్యాన్లో కొంచెం నూనె వేసుకుని అందులో అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు వేసుకుని వేయించుకోండి. అలాగే మనం ఆల్రెడీ చాలా వరకు వేసాం కాబట్టి ఎండుమిర్చి మనం ఇందులో ఒక్క ఎండుమిర్చిని తుంచి వేస్తున్నాను నేనైతే. సో ఇది కూడా బాగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేపుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక ఇంగువని కూడా వేసుకోవచ్చు అండి, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా మెత్తగా గ్రైండ్ అయిన వెలక్కాయ పచ్చడిని అయితే మనం తాలింపులో వేసుకుని ఒక్క సెకండ్ పాటు అలా వేడి చేసుకుంటే టేస్ట్ అంతా బాగా సెటిల్డ్ ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. తాలింపులన్నీ బాగా పడతాయి. సో మన యమ్మీ యమ్మీ వెలక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వెలక్కాయని ఇంగ్లీష్ వుడ్ యాపిల్ అంటారు. ఈ విషయం మీకు ముందే తెలిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి పుష్యంతో పైన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మీ ప్రతి సబ్స్క్రిప్షన్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. Bye bye.